బాలు ఇంకో నాలుగు ఇడ్లీ నాకు తినాలనిపిస్తుంది పెట్టు అని మీనాతో అంటాడు. అప్పుడు మీనా మీరు తింటానంటే ఎన్నైనా పెడతానండి అని అంటుంది. రాత్రి కూడా మీరు సరిగా తినలేదు, తృప్తిగా తినండి. అంతలో ప్రభావతి తినరా తిను, ఇడ్లీలు సరిపోతే నన్ను కూడా తిను, నువ్వు మా అందరినీ చంపుకు తినడానికే కదా పుట్టావు, బాగా తిను. అప్పుడు బాలు నాకు ఏం వినబడటం లేదు కనబడటం లేదు, నువ్వు పెట్టు మీనా అని అంటాడు. అలాగేనండి అని మీనా అంటుంది. అప్పుడు బాలు తింటూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి అయ్యో ఏంట్రా ఇలా తయారయ్యావు, నిన్ను కన్నందుకు నాకు ఈ మానసిక శోభ ఏంట్రా అని అంటుంది. భగవంతుడా అంటుంది. అప్పుడు బాలు భగవంతుడా అని అంటుంది. వాళ్ళు బయలుదేరిపోయారులా, కాసేపట్లో వచ్చేస్తారా, ఈరోజు నాకు కూతురు ఫంక్షన్ జరిగినట్టే, వీడంతా సర్వనాశనం చేసేలా ఉన్నాడు, నీకు దండం పెడతాను వెళ్ళరా అంటుంది ప్రభావతి. అప్పుడు మీనా ఈయన మీ కొడుకు, అలా మానవత్వం లేకుండా ఎలా మాట్లాడతారు, కాస్త ఓపిక పట్టండి, తిన్నాక వెళ్తారులేండి అని అంటుంది. అప్పుడు ప్రభావతి వెళ్ళేవాడిని వెళ్ళనివ్వకుండా టిఫిన్ ఎవరు పెట్టమన్నారు నీకు అని అంటుంది. బయట టిఫిన్ సెంటర్ లేవా, అక్కడ తినలేడా అంటుంది. అంతలో సత్యం మీనా బాలు భార్య కాబట్టి భర్త ఆకలి తెలుసుకుని కూర్చోబెట్టి టిఫిన్ పెడుతుంది. ఇప్పుడు ఏమైందని నువ్వు వాడికి నస పెడుతున్నావు, తినని వాడిని అని అంటాడు. అప్పుడు ప్రభావతి నా బాధ మీకు నసలాగా ఉందా, ఇంట్లో ఏ సమస్య లేకుండా చూసుకోవాలనే నా బాధ అండి. మౌనిక వాళ్ళ అత్తింటి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని వాళ్ళకి మాట ఇచ్చాం కదా, తీరా వాళ్ళు వచ్చే టైంకి వీడు తీరిగ్గా తింటూ ఉంటే ఏమర్థం అని అంటుంది ప్రభావతి. అప్పుడు ప్రభావతి ఆకలితో ఉన్నాడు అని అర్థం, తల్లి కొడుకు కడుపు చూస్తాడని అర్థం, కానీ నువ్వు వాడి చంపేయాలని చూస్తున్నావు, ఏం తల్లివో ఏంటో నువ్వు అని అంటాడు సత్యం. అప్పుడు ప్రభావతి అనండి అనండి, అందరూ నన్నే అనండి, కూతురి ఫంక్షన్ సక్రమంగా జరగాలని కోరుకున్నాను తప్ప ఎవరి స్వార్థం వాళ్ళది, వీడికి తిండి కోల, దీనికి భర్త మీద జాలి, మీకు కొడుకు మీద ప్రేమ, ఎటు తిరిగి నేనే శత్రువుని రాక్షసిని, అంతా నా కర్మ అని అంటాడు ప్రభావతి. అప్పుడు సత్యం అలా అనకు ప్రభ, కన్న కొడుకు మీద ఏడవడం తప్పు, అలా తల్లి ఏడకూడదు అని అంటారు.
అప్పుడు ప్రభావతి చెల్లి ఏడుపు అన్న తలగచ్చా, ఏంటి అలా చూస్తున్నావు? ఇప్పుడు వాడి వల్ల ఈ ఫంక్షన్ చెడిపోతే మౌనిక ఏడవదా? మీకు సంతోషమా? వీడు నేను కడుపు చూడలేదంటున్నారు కదా, నేను వీడిని ఏమైనా శాశ్వతంగా వెళ్ళిపోమంటున్నానా? ఈ ఒక్కరోజే కదా, కావాలంటే రేపు వీడికి బిర్యానీ చేసి పెడతాను నేను. పీకల దాకా తినమని చెప్పండి. తిండికి మొహం మోసిపోయినట్టు ఎలా తింటున్నాడో చూడండి అని అంటుంది ప్రభావతి. అప్పుడు బాలు ఏడవకు, నేను వెళ్తున్నానులే అని అంటాడు ప్రభావతితో. అప్పుడు మీనా మధ్యలో లేవకండి అని అంటుంది. అప్పుడు బాలు నా కడుపు నిండిపోయింది అని అంటాడు. సత్యం ప్లేట్లో ఏందా పూర్తి చేసి వెళ్ళరా అని అంటాడు. అప్పుడు బాలు ఆకలిగా లేదు నాన్న అని అంటాడు. అప్పుడు సత్యం మీ అమ్మ గురించి తెలిసిందే కదరా అని అంటాడు. అప్పుడు బాలు అమ్మ గురించి తెలిసిందే కదా అని అంటాడు. అప్పుడు బాలు మీనాతో నువ్వు బాధపడకు మీనా, చెల్లి ఫంక్షన్ బాగా జరిపించండి అని అంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఇంతలో సంజయ్ వాళ్ళ అత్త కారులోని దిగుతూ ఉంటారు. అత్త చెప్పింది గుర్తుంది కదా అత్త, అడుగడుగునా మనం వాళ్ళనే అవమానించాలి అని సంజయ్ వాళ్ళ అత్తతో చెప్తుంటాడు. నేను మీ నాన్నకంటే ముందు పుట్టిన దాన్ని అని అంటుంది సంజయ్తో. అప్పుడు నీలకంఠ పదక్క అని అంటారు. అప్పుడు ఏంటి వీళ్ళ అత్తగారు ఇల్లేది అని నీలకంఠంకి అడుగుతుంది. ఏంటి ఇదా వీళ్ళ ఇల్లు? మన పాలేరు వెంకటగాడికి వీళ్ళకంటే మంచి ఇల్లు ఉందిరా. ఏదోలే అక్క అని నీలకంఠం అంటారు. వాడు ఇష్టపడి చేసుకున్నాడు కదా, మనమే సర్దుకుపోవాలక్క అని చెప్తూ వాళ్ళందరూ కలిసి వెళ్తూ ఉంటారు. అరే తమ్ముడు, ఈ గేట్ ఏంట్రా ఇంత చిన్నదిగా ఉందిరా, మనలాంటి బంగ్లాలకైతే పెద్ద పెద్ద గేట్లు కావాలి. ఇక్కడ ఏదో.